ఎటువంటి పరిస్థితి ఎదురైనా కూడా ఆమె దేవుణ్ణి వదలలేదు. నేను ఇందాక మొట్టమొదటిగా చెప్పాను కదండి, ఆమె గురించి, జెబెదయి కుమారుల తల్లి గురించి ఎన్ని వచనాలు ఉన్నాయని చెప్పాను? అవును, రెండే రెండు వచనాలు కదా. మొదటి వచనం మత్తయి సువార్త 20:20 వచనంలో ఆ జెబెదయి కుమారుల తల్లి గురించి మనం వింటామండి. రెండే రెండు వచనాలు. ఇంకొక వచనం ఎక్కడో తెలుసా? మత్తయి సువార్త 27వ అధ్యాయము 56వ వచనం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 56వ వచనం. వారిలో మగ్దలేని మరియయు, యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. ఎక్కడో తెలుసా? వారిలో అక్కడ ఏ ప్రాంతంలో వారు ఉన్నారో తెలుసా? ఈ యొక్క మగ్దలేని మరియా, ఈ యొక్క ఏసే యాకోబు అనే మరియా, ఈ యొక్క జెబెదయి కుమారుల తల్లి ఎక్కడున్నారో తెలుసా? ఏసైను సిలువ వేసే ప్రాంతంలో వారు ముగ్గురే ఉన్నారంట. స్త్రీలు వారు ముగ్గురే ఉన్నారంట. చూసారా అండి, తన యొక్క ఇద్దరు కుమారులు ఏ విధంగా ఉన్నారు? తన యొక్క శిష్యులు, ఏసై శిష్యులుగా ఉన్నారు. 3.5 సంవత్సరాలు ఏసైతో ఉండి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వారు కళ్ళారా చూశారు కదా అండి. తన యొక్క శిష్యులు రూపాంతర కొండ మీదకు వెళ్తున్నప్పుడు కూడా ఏసయ్య పేతురుతో పాటు ఈ యొక్క జెబెదయి కుమారులు వెంటబెట్టుకొని వెళ్ళాడండి. యాకోబుని యోహానుని వెంటబెట్టుకొని వెళ్ళారు. ఆయన ఎంత గొప్ప దేవుడో వారికి తెలుసు. కానీ వారు కళ్ళార చూచి కూడా ఆ యొక్క సమయంలో చెల్లా చెదరైపోయారు. ఎక్కడికి వెళ్ళారో కూడా అడ్రస్ లేదు, ఎక్కడికి వెళ్ళారో కూడా తెలీదు. కానీ ఈ తల్లి దేవుని యొక్క గొప్పతనం తెలుసుకున్న ఈ యొక్క జెబెదయి కుమారుల తల్లి ఏం చేసిందో తెలుసా? ఆ యొక్క టైంలో కూడా, ఆ యొక్క కూడా దేవుడు నాకు తెలుసు, ఏసైతో నేను ఉన్నాను అంటేనే భయపడే పరిస్థితిలో ఆమె అక్కడే ఉంది. ఎటువంటి పరిస్థితి అయినా నేను దేవుణ్ణి వదలను. నేను ఆ బిడ్డలకి తెలియచేశాను, ఆ బిడ్డలను శిష్యులుగా చేశాను, శిష్యులుగా ఉండడానికి నేను వాళ్ళలో విశ్వాసాన్ని పెంచాను. కానీ ఇప్పుడు చెల్లా చెదరైపోయారు. ఏ పరిస్థితి అయినా ఈయనే గొప్ప దేవుడు అని ఆ యొక్క సిలువ వేసే దగ్గర ఆ యొక్క ప్రాంతంలో యొక్క స్త్రీ ఉందండి. చూసారా అండి? నేను అనుకుంటా ఉంటాను, ఆ యొక్క యాకోబు యోహానులు ఆ యొక్క యేసయ్య యొక్క అద్భుతాలు చూసి ప్రతిరోజు వచ్చి యేసయ్యతో చెప్పేవాళ్ళేమో తన తల్లితో, అమ్మా ఈరోజు యేసయ్య కానాలలో నీటిని ద్రాక్షరసంగా మార్చేశాడమ్మా, లాజర్ని లేపాడమ్మా, కుష్ఠరోగుల్ని బాగు చేశారు, ఇలా 5,000 మందిని పోషించారమ్మా, 4,000 మందికి ఆహారం పెట్టారు, ఇలా ఎన్నో అద్భుతాలు వచ్చి తన యొక్క తల్లితో ప్రతిరోజు చెప్తా ఉన్నారేమో యాకోబు యోహానులు, ఇలా చేశారమ్మా దేవుడు, ఇలా చేశారు, ఇలాంటి అద్భుతాలు చేశారని. అవేమీ తన కళ్ళారా చూసే కొన్ని చూసిందో కొన్ని చూడకపోవచ్చు, కానీ ఈ యొక్క శిష్యులు చూశారండి, తన యొక్క కుమారులైన శిష్యులు చూశారు. అయినా కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు. కానీ ఈవిడ విశ్వాసం మాత్రం దేవుడి మీద తరిగిపోలేదండి. దేవుడి మీద కొంచెం కూడా, ఈయన సిలువలో వేలాడుతున్నా కూడా గొప్ప దేవుడే, ఈయన ద్వారానే మా పరలోక రాజ్యం, ఈయన ద్వారానే నిత్యము నిత్య జీవం అని చెప్పి అక్కడే ఉండిపోయిందంట. అందరూ భయక్రాంతులై శిష్యులు కూడా చల్లా చెదురు అయిపోయిన సమయంలో కూడా ఇక్కడ ఉంది అంటే ఆమె యొక్క విశ్వాసాన్ని ఒక్కసారి గమనించండి. రెండే రెండు వచనాలు రాశాడు దేవుడు. ఇది నేను సిద్ధపడుతున్నప్పుడు అనుకున్నాను, ప్రభా ఎందుకు ప్రభా ఇంత గొప్ప స్త్రీ కదా, ఇంత గొప్పగా విశ్వాసంలో ఉంది కదా, తన యొక్క బిడ్డలను సిద్ధపరిచింది, తను ఏ విధంగా ఎటువంటి పరిస్థితి అయినా కూడా తను నీ నుంచి దూరం కాకుండా నీ దగ్గరే ఉంది కదా ప్రభా, ఏంటి ప్రభా తన పేరు రాయలేదంటే దేవుడు ఏం చెప్తున్నారు తెలుసా? మన పేరు పెట్టుకోమంటున్నాడు అక్కడ. మన పేరు, నువ్వు ఆ పేరు పెట్టుకొని ఆ విధంగా నీ కుటుంబం కోసం నువ్వు నిలబడాలి. ఆ విధంగా నీ కుటుంబం అంతా అవిశ్వాసంలో ఉన్నా నువ్వు విశ్వాసంలో ఉండాలి. నువ్వు విశ్వాసంతో నీ కుటుంబం కోసం నిలబడాలి. నీ అవిశ్వాసపు మాటలు నీ కుటుంబంలో వినబడుతున్నా కూడా నువ్వు విశ్వాసంతో వారిని నిలబెట్టాలి అని దేవుడి కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న స్త్రీ గురించి, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న తండ్రిని గురించి, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న తల్లిని గురించి ఒక్కసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఆ యొక్క పరిస్థితి అర్థం కాని స్థితే, కానీ ఆ స్త్రీ అక్కడ ఆ ప్రాంతంలో ఉండగలిగిందంటే ఎంత ధైర్యం చేసిందండి. ఆ యొక్క కాలంలో ఎంత ధైర్యం చేసి ఆ యొక్క ప్రాంతంలో ఉందండి ఆ స్త్రీ. కుమారులే లేరే, తన కుమారులు, శిష్యులైన కుమారులే అక్కడ లేరే, కానీ ఆ స్త్రీ అక్కడే ఉంది. నువ్వు కూడా నిలబడాలండి విశ్వాసంలో. నీ కోసం నీకిచ్చిన కుటుంబంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా ఆయనే గొప్ప దేవుడని నువ్వు నిలబడాలంటే నువ్వు ముందు స్ట్రాంగ్, నువ్వు ముందు ఇంకా ఇంకా శక్తివంతంగా దేవుణ్ణిలో ఉండాలి కదా. దానికోసం నువ్వు ప్రయాసపడు. నువ్వు ఇంకా రోజు రోజుకి దేవుళ్ళో ఎదుగుతూ ఉండు. నీతో ఉన్న కుటుంబాన్ని దేవుళ్ళో నడిపించడానికి ప్రయాసపడు. అప్పుడేనండి మన కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. అప్పుడేనండి దేవుని చిత్తాన్ని నెరవేర్చేటట్లుగా మనం ఈ లోకంలో ఉంటాం. ఎటువంటి భయం లేకుండా సమస్తము ఆయన అధికారంలో ఉందని మనం ధైర్యంతో ఉంటామండి. నువ్వు నిలబడాలి. ఆ యొక్క స్త్రీ నిలబడింది కాబట్టి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మరిచిపోకుండా జెబెదయి కుమారుల తల్లి అని ఆవిడ గురించి 2 వచనాలు ఈ బైబిల్లో రాయించారు. ఎంత గొప్ప స్త్రీ కదా అండి ఆవిడ, ఎంత గొప్ప సాహసం చేసింది కదా, ఎంత గొప్పగా తన కుటుంబాన్ని కాపాడుకుంది కదా. నువ్వు నేను ఎందుకు కాపాడుకోలేం? ఆయన శక్తితో మనం నింపబడి, ఆయన గొప్పతనంతో మనం ఉండి, ప్రభువా నా కుటుంబాన్ని నీకు సమర్పిస్తున్నాను, నేను ఇంకా ఇంకా నీలో ఉండాలి ప్రభా, నా కుటుంబం ఎలా అయితే ఈ లోకంలో ఉంటుందో పరలోకంలో కూడా నా కుటుంబం ఉండాలి ప్రభా, నా బిడ్డల కోసం ప్రభు తండ్రి, నా బిడ్డలు ఆత్మీయంగా ఎదగాలి, నిన్ను తెలుసుకోవాలి, సర్వశక్తి మంత్ర ఎప్పుడో కాదు అని నువ్వు కన్నీటితో ప్రార్థనతో ఒక వారంలో ఒక రోజు నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. నీ ప్రార్థన ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. దేవుడు నీ కుటుంబాన్ని కావలి కాస్తాడు. దేవుడు నీ కుటుంబాన్ని కాచి కాపాడతారు.
ఎలా అయితే నీ కుమార్తె కోసమో నీ కుమారుడి కోసమో ఒక ఆస్తిని లేకపోతే ఒక సంపదని ఒక చదువుని నువ్వు వారికి హెచ్చిస్తా ఉన్నావో, నీ యొక్క ప్రార్థన కూడా ప్రతిరోజు నువ్వు చేస్తూ ఉంటే వారు పెద్దయిన తర్వాత ఆ ప్రార్థన వ్యర్థమైపోదు, వారు తప్పిపోరు, దేవుడితోనే ఉంటారు, దేవుని చిత్తాన్ని ఈ లోకంలో నెరవేరుస్తారండి. వారు దేవుని చిత్తాన్ని వారు నెరవేరుస్తారు. కాబట్టి అన్నీ ఇచ్చావు, అన్నీ ఇస్తున్నావు, కానీ దేవుణ్ణి తెలుసుకోకుండా దేవుడు లేకుండా వారి జీవితాల్లో నువ్వు వెళ్తున్నావు చర్చ్కి, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ వారిని వదిలేస్తే ఎలా ఉంటుందండి? వారు ఒంటరైపోతారు ఈ లోకంలో అన్నీ ఉన్నా కూడా. కానీ నువ్వు దేవుణ్ణి పరిచయం చేసినట్లయితే నువ్వున్నా లేకపోయినా, వారు ఎక్కడున్నా ఎక్కడన్నా ఏ దూర ప్రాంతంలో ఉన్న వారు ఒంటరి వారు కాదు. వారిని గైడ్ చేస్తారు దేవుడు, వారిని మార్గాన్ని చూపిస్తారు, వారికి ప్రతి నిత్యం వారికి తోడై ఉంటారు. ఆ యొక్క గొప్ప బహుమానాన్ని నువ్వు నీ బిడ్డలకి ఇచ్చావా? నువ్వు నీ బిడ్డలందరూ, నీ కుమార్తెలు నీ కుమారులు దేవుణ్ణి తెలుసుకున్నారా? ఈ యొక్క స్త్రీ ప్రయాసపడినట్లు నువ్వెందుకు ప్రయాసపడకూడదు? దేవుడు అందుకే కదా పేరు రాయించలేదు. ఆ యొక్క పేరుడు నువ్వు పెట్టుకో, నీ పేరు ఉండాలి. తన యొక్క జెబెదయి కుమారుల తల్లి అన్నట్లుగా నీ పేరు పెట్టుకొని వారి కుమారుల తల్లి, వీరి కుమారుల తండ్రి అని నీ పేరు చెప్పాలండి. ఆ విధంగా బిడ్డల్ని పెంచాలి. ఆ విధంగా వారు దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఒక కమిట్మెంట్ తీసుకుంటావా? ఒక దృఢమైన నిశ్చయతలోనికి వస్తావా? నిర్ణయం తీసుకొని నా కుటుంబంలో ఉన్న నెక్స్ట్ తరం కూడా నిన్ను స్తుతించాలి ప్రభా, నీ చిత్తాన్ని నెరవేర్చేటట్లుగా నీ కుటుంబం, నా యొక్క కుటుంబం ఉండాలి ప్రభా అని నువ్వు ఒక్కసారి నిశ్చయతలోనికి వస్తావా? నిర్ణయం తీసుకుంటావా? ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి నిజంగా నా కుటుంబం నిలబడాలి అనుకున్నవారు ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తి మంత్ర యేసయ్య, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. యేసయ్య, ఎలా అయితే ఇజ్రాయెల్ ప్రజలు వెళ్తూ ఉన్నప్పుడు నాయకులు ఒక్కొక్క ప్రభా అధ్యాయంలో లేరో తండ్రి యేసయ్య, మా కుటుంబంలో కూడా మేము లేని స్థితి, మేము లేని పరిస్థితి వస్తుంది. కానీ ప్రతి నిత్యము వారి జీవితాంతము వారిని నడిపించేది నువ్వు కదా ప్రభా. ఆశ్చర్యకరుడా తండ్రి, ఎలా అయితే జెబెదయి కుమారుల తల్లి వారి యొక్క కుమారులు ఈ లోకంలో గొప్ప స్థానం కోసం కాదు కాదు కానీ ఇంకా ఇంకా ఆ స్థానంతో సంతృప్తి చెందలేదు. కానీ ప్రభా, పరలోక రాజ్యంలో కూడా నా కుమారులు నీ యొక్క ప్రక్కనే నీ దగ్గరే ఉండాలి ప్రభా అని ఎలా అయితే ప్రభా ప్రయాసపడిందో, ఎలా అయితే దేవుడి దగ్గరకు వచ్చి అడుగుతా ఉందో తండ్రి, అటువంటి బిడ్డలుగా బిడ్డల యొక్క ఆత్మీయ జీవితం కోసం ప్రయాసపడడానికి ప్రతి ఒక్క తండ్రిని, ప్రతి ఒక్క తల్లిని తండ్రి నువ్వు ప్రేరేపించండి. నీ యొక్క ఆత్మతో నింపండి, నీ యొక్క హృదయాన్ని వారిలో ఉంచండి తండ్రి. ఇంకా ఇంకా ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభా నిలబెట్టి తండ్రి, ఏ విధంగా అయితే ఆ తల్లి కోరుకుందో మా కుటుంబాలు కూడా పరలోకంలో ఉండడానికి, నీ సన్నిధిలో నీ రాజ్యంలో ఉండడానికి మాకు సహాయంను దయచేసి బలపరిచి నీ గొప్ప కృపను అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తితో నింపగలరని, నువ్వే సహాయంను దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, ఆ యొక్క జెబెదయి కుమారుల తల్లి పేరు ఎందుకు పెట్టలేదు అంటే, ఈ యొక్క తరంలో దేవుడు నీ పేరు పెట్టి ఆ ఎంతో మందికి సాక్ష్యము పలకాలని ఆ యొక్క కుమారుల తల్లి పేర్లు పెట్టాల. కాబట్టి ఇంకా దేవుడు నీకు ఒక మంచి సాక్ష్యాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. కాబట్టి నీ యొక్క బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం ప్రయాసపడు. నీ ప్రయాస దేవుని యందు ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. వేకువన లేచి ఆయా దేవుని సన్నిధిలో కుటుంబం కోసం ప్రార్థన చేయి. బిడ్డలకి దేవుణ్ణి తెలిసేటట్లుగా చేయి. దేవుడు తప్పకుండా నీ బిడ్డలు ఆయన వైపు తిరిగి ఆయన చిత్తానుసారంగా గొప్పగా ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా గొప్ప స్థానంలో నీ బిడ్డలు ఉండబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, మీ యొక్క బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. అంతేకాకుండా నా గురించి ప్రార్థన చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి మీకు ఎంతగానో ఆత్మీయంగా ఎదుగుతున్నట్లయితే మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.